ఫ్రెండ్స్, ఎర్రచందన పెంపకంలో ఏకైక అగ్రగామి సంస్థ అయినటువంటి Sai properties and project ready company. Friends, మా సంస్థ ఇప్పటి వరకు దాదాపుగా 4000 ఎకరాలు కంప్లీట్ చేసుకొని దాదాపుగా 16,000 మంది కస్టమర్ల యొక్క నమ్మకత్వాన్ని పొందిన సంస్థ మా సంస్థ. సో ఫ్రెండ్స్, ప్రపంచంలోనే ఎక్కడ దొరకని పెరగని ఎర్రచందనం లేదా రక్త చందన, దీన్ని ఎర్ర బంగారం అని కూడా పిలుస్తారు. సో ఇది ఓన్లీ మన ఆసియా ఖండంలో, మన భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇది లభ్యమవుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లోని తూర్పు కనుమలలో ప్రకాశము, నెల్లూరు, కడప, అనంతపురం, చిత్తూరు ఈ జిల్లాలో మాత్రమే ఇక్కడ పెరిగేటువంటి మొక్కకు వచ్చే నాణ్యత అనేది ఇంకా ఏ ప్రాంతంలో కూడా పెరగదు. ఇటువంటి నాణ్యత అనేది రాదు. ఎందుకంటే ఈ మొక్కకు కావాల్సినటువంటి లవణాలు కానీ ఆ యొక్క నేల స్వభావం కానీ మొక్కకు మంచి నాణ్యతను సమకూరుస్తున్నాయి. కాబట్టి ఎర్రచందనం పెట్టుబడి అనేది యొక్క ప్రపంచ దేశాలన్నీ కూడా ఎర్రచందనం నల్లమల్ల, శేషాచలం అడవుల వైపు చూస్తున్నాయి. ప్రపంచ పెట్టుబడులను ఆకర్షించే దిశగా ఎర్రచందనం పెట్టుబడి అనేది ఉంటా ఉంది ఈరోజు మార్కెట్లో. కాబట్టి ఎర్రచందనంలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు ఆర్థికమైన సామర్థ్యాన్ని మీరు సాధించవచ్చు. ఎర్రచందనాన్ని యొక్క సాగును రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్రానికి ఆర్థిక వనరుగా ఇది ఉపయోగపడతా ఉంది. దేశ ఆర్థిక వ్యవస్థ కూడా ఇది తోడ్పడే విధంగా ఎర్రచందనం యొక్క సాగు ఉంటా ఉంది. కాబట్టి ఈ యొక్క ఎర్రచందనంలో మీరు పెట్టుబడి పెట్టడం ద్వారా మీ పిల్లల యొక్క భవిష్యత్తుకు మీరు మంచి ఆర్థికమైన భరోసా కల్పించేవారుగా ఉంటారు. వారికి వారి యొక్క పెట్టుబడికి మీరు ఆశాజనకంగా ఉంటా ఉంది ఎర్రచందనం పెట్టుబడి అనేది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ యొక్క ఆర్థిక భరోసాను కల్పించే పెట్టుబడి ఎర్రచందనము. శేషాచలం దొరికే ఈ ఎర్రచందనానికి అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటా ఉంది. కనుక మీ యొక్క ఎర్రచందనం పెట్టుబడి అనేది ప్రస్తుత మార్కెట్లో ఎంతో ఆశాజనకంగా ఉంటా ఉంది. కాబట్టి మీరు ఎర్రచందనంలో పెట్టుబడి పెట్టండి. మీ యొక్క పిల్లలకు మంచి ఆర్థిక భరోసా మీరు కల్పించేవారుగా ఉంటారు ఫ్రెండ్స్. Thank you.